ఫ్లాష్ నెట్వర్క్ గురించి విన్నావా?
దానికి ఇలా కట్టిపడేయడానికి ఏంటి సంబంధం?
విన్నావా లేదా?
విన్నాను. అయితే ఇప్పుడేంటి?
That's it. నువ్వు ఆ నెట్వర్క్ని ఇప్పుడు క్రాష్ అయిపోతున్నావు.
వాట్? నువ్వు చెప్పేదేమో అర్థం కావట్లేదు.
చెప్తాను. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ సర్వర్, పైన శాటిలైట్, ప్రజలు. ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ఛానల్స్ ని కింద నుంచి పైన శాటిలైట్ లోని ట్రాన్స్పాండర్ కి అప్లింక్ చేస్తారు. ఆ ఛానల్స్ ని మీ ఇంటి డాబా మీద ఉన్న డిష్ డౌన్లింక్ చేసుకుంటుంది. ఆ శాటిలైట్ లోని ఫ్లాష్ నెట్వర్క్ వాళ్ళ ట్రాన్స్పాండర్ ని నువ్వు క్రాష్ చేస్తే ఏమవుతుంది? No network, no more Flash Entertainment. నువ్వు ఇప్పుడు ఆ నెట్వర్క్ ని క్రాష్ చేయబోతున్నావు.
ఏం జోక్ చేస్తున్నావా? నాకు అవేం చేయటం చేత కాదు.
Arjun, M S C software, university first, gold medalist. Operating system మొత్తం కొట్టిన పిండి, కంప్యూటర్లోని ప్రతి భాగము క్షుణ్ణంగా తెలిసినవాడు. కూకట్పల్లిలో కూర్చుని కాలిఫోర్నియాలోని కంప్యూటర్లోకి ప్రవేశించడం తెలిసినవాడివి. నీ తెలివితేటలతో సృష్టించను వచ్చు, అంతము చేయొచ్చు. నేను అంతం చేయబోతున్నా.
నా వల్ల కాదు. ఏయ్! ఎందుకురా అమ్మని కొడతావు?
Say yes or no.
No, తను వదిలే. చెప్పేది వినరా, వదలరా. ఏయ్ ఏయ్, నా మాట విని వదిలేయ్. ఏయ్, చచ్చిపోతుందిరా. నేను చెప్పేది వినరా. ఓకే, చేస్తాను చేస్తాను, చెప్పిన పని చేస్తాను, చెప్పిన పని చేస్తాను, వదిలేయ్.
ఈ సెటప్ చాలా.
నాకు కొంచెం టైం కావాలి.
నువ్వెంత టైం అయినా తీసుకో, కానీ తనకి పది నిమిషాలే ఉంది. పుచ్చ లేచిపోతుంది. ఫ్లాష్ నెట్వర్క్ టర్న్ ఓవర్ ఎంతో తెలుసా? ఒక రోజుకు మూడు వందల కోట్లు. పది రోజులు బ్లాక్ చేస్తే మూడు వేల కోట్లు మటాష్ అయిపోతుంది.
అర్జున్, ఇంకా ఐదు నిమిషాలే ఉంది. Arjun, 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 I thought you are brilliant man. Time is running out. ఇంకా రెండు నిమిషాలే ఉంది. మ్యాంగో,
Hey, what's happening? Channels అన్ని ఎందుకు క్రాష్ అవుతున్నాయి? What's happening? నేను ఫినిష్ చేశాను, తన్ని వదిలే.
తొందర ఎందుకు? ఇప్పుడేగా ఆరంభించావు. It's just a beginning. నువ్వు నా కోసం చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి.
అశోక్, వద్దు, చాలు. వాడు నా ఫ్రెండ్.
ఎంత మోసమే వీడు, నువ్వు తోడు దొంగలా?
సారీ అర్జున్, నీ కోపం నాకు అర్థమైంది. వివరంగా చెప్పేంత టైం లేదు. చెప్పినా నువ్వు చేసేవాడివి కాదు.
నీకు తెలుసు నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఉందని. ఇలా నమ్మించి మోసం చేస్తావా నిన్ను?
రిలాక్స్. నీ ఇంటర్వ్యూ అయిపోయింది. నువ్వు ఉద్యోగంలో చేరి గంట పైన అయింది.
వాట్?
ఉనకనే ఒక నీకోసమే క్రియేట్ అయిన కంపెనీ. నీకు వచ్చిన లెటర్స్ అన్ని ఏకేనే సైన్ చేశారు.
అయ్యయ్యయ్యయ్యయ్యో, అసలు నువ్వు ఆడదానివేనా? ఛాన్సే లేదు. చక్కగా పలకరించి గలగల నవ్వుతూ మాట్లాడి పెట్టేశావు కదా ఇంత పెద్ద పిడి నాకే తెలియకుండా. నువ్వు welcome to Mumbai అని చెప్పింది ఎందుకేనా?
కానీ అర్జున్, నీకు ఏ ప్రాబ్లం రాదు. చెప్పిన పని చేసేసి వెళ్ళిపోవచ్చు.
ఏయ్ మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో. ఊర్లో ఎంతమంది హ్యాకర్స్ లేరు, నన్ను మాత్రం గురిపెట్టి వెతికి తీసుకొచ్చి పోయి పోయి వీడి దగ్గర ఇరికిచ్చావు కదే.
రిలాక్స్ మ్యాన్. నేనెందుకని ఆ టీవీ నెట్వర్క్ ని క్రాష్ చేయించానో తెలుసా?
తెలీదు.
నేను ఆ ఛానల్ ప్రోగ్రామ్స్ ని ఇష్టపడలేదు.
ఏంటి జోకా? ఊళ్ళో బాంబులు పెట్టే వాళ్ళంతా టెర్రరిస్టులు అయితే నువ్వు చేసేది కూడా ఒక విధంగా టెర్రరిజమే. వాళ్ళకి నీకు ఏంటి డిఫరెన్స్?
తేడా పెద్దగా ఏం లేదు. ఆ రోజు బ్లాక్ కలర్ టీషర్ట్ వేసుకున్నాను, ఈ రోజు బ్రౌన్ కలర్ జాకెట్ వేసుకున్నాను.
అంటే నిన్నే ఊరంతా వెతుకుతున్నారా? ముందు పోలీసులకు ఫోన్ చేయాలి. Where is my phone? My phone phone.
Baby surprise!
Surprise.
My God,
Baby expect చేయలేదు కదా. Hi A K, hi Maya,
Hi,
Hi.
hey Mango, so nice to see all of you.
hi. నువ్వెలా ఇక్కడ?
Okay wait, నాకు అక్కడ క్యూటీవీలో ఇంటర్వ్యూ అయింది కదా. ఫస్ట్ రౌండ్ లో నా టాలెంట్ చూసి అందరూ పట్టిపోయారు. Immediate order. ఇప్పుడు నేను క్యూటీవీ రిపోర్టర్, ముంబైలో పోస్టింగ్ విత్ you.
What? నువ్వు నిజంగానే సెలెక్ట్ అయిపోయావా?
ఏ అవకూడదా
అయ్యో no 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 no, I'm sorry. నా ఉద్దేశం అది కాదు బేబీ.
మరి?
ఇది నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
సస్పెన్స్ గా ఉంచమన్నారు.
ఏమిటి నువ్వు అనేది? ముంబై వచ్చేది నాతో చెప్పలేదు.
చెప్పకూడదని స్ట్రిక్ట్ గా చెప్పేశారు.
చెప్పారు చెప్పారు అంటే ఎవరది? వీడా?
నీకు టోటల్ సర్ప్రైజ్ గా ఉండాలని ఏకే గారే చెప్పారు. I know what, ఇంటర్వ్యూలో మాయానే కోఆర్డినేటర్.
ఇప్పుడు అర్థమైంది నీ క్యూటీవీలో ఎలా ఉద్యోగం దొరికిందో. అంతా ప్లాన్ చేసి.
నీ వర్క్ ఎలా జరిగింది ఏకే?
బేబీ
అర్జున్ ఎలా పర్ఫామ్ చేశాడు?
First class. నా పని వీడు కరెక్ట్గా చేసి పెట్టాడంటే వీడిని పార్ట్నర్గా చేసుకుంటాను.
పార్ట్నర్స్!
ఆ తర్వాత వీడు ఎక్కడికో వెళ్ళిపోతాడు.
ఎక్కడికి వెళ్తాను?
గాడ్, ఏదో కల్లా ఉంది.
అత్తారింటికి వెళ్తాను. బేబీ బేబీ ఒక్కసారి బేబీ, ఒక్కసారి లిసన్ టు మీ.
నువ్వు ఎంత తెలివి తక్కువ పని చేసావు తెలుసా?
తన్ని తిట్టొద్దు, నేనే నీతో ఏం చెప్పొద్దని చెప్పాను.
ఏయ్ మాయా,
ఏ ఓకే బేబీ, నాకు టైం అయింది. మొదటి రోజు లేట్ గా వెళ్తే బాగోదు. First time I'm reporting, no hug it hug me.
Anitha నేను చెప్పేది,
Oh bye baby, I see you soon. Bye Maya,
Anitha
Bye Anitha.
bye guys. Yeah.
Baby నేను చెప్పేది listen to me please, I need to talk.
Mango, Anitha మన స్పెషల్ గెస్ట్, తనని జాగ్రత్తగా చూసుకో.
Oh how sweet, thank you so much. Bye.
రే ఎందుకురా అనిత నిందులో ఇరికిచ్చావు? మాత్రం ఏదన్నా అయితే నిన్ను.
అర్జున్!
అది నీ చేతుల్లో ఉంది. అనితకి ఏదైనా చెప్పి కాంప్లికేట్ చేయకు. తప్పించుకోవాలని తెలివి తక్కువగా ప్రవర్తించుకో. Let's make it simple.